కొత్త కొత్త విషయాలు చూస్తున్నాం, అంటే చూడలేనటువంటి బాధాకరమైన విషయాలు కూడా చూస్తున్నాం. డెఫినెట్గా అది నాకు ఒక కొత్త స్పిరిట్ ఇస్తున్నది. సో అంతకుముందు పాలిటిక్స్కి ఇప్పుడు నేను అనుభవిస్తున్నటువంటి ఈ జనం బాటలో నెల రోజుల నుంచి నేను చూస్తున్న దానికి మాత్రం చాలా చాలా తేడా, జమీన్ ఆస్మాన్ కా ఫరక్. యాక్చువల్గా అయితే యూటీ బ్యాచ్ కింద మా శంభీపూర్ రాజుకు రావాలి మంత్రి పదవి, బీటీ బ్యాచ్కి వచ్చింది ఈ జిల్లాకి వెళ్ళి మంత్రి పదవి.
మీ తరఫు నుంచి మంత్రి పదవులు రానున్నాయి ఏమన్నా?
మేము ఒకటే ఏం చేస్తున్నామంటే మేము హండ్రెడ్ పర్సెంట్ ఉద్యమకారుల పక్షాన మేము ఉద్యమం చేస్తున్నాం. ఏదైతే Congress గవర్నమెంట్ రెండు వందల యాభై గజాలు ఇస్తా అని చెప్పిందో దానికోసం ఖచ్చితంగా పోరాటం చేస్తాం, భూ పోరాటాలు చేస్తాం. ఖాళీ గవర్నమెంట్ లైన్ ఏడుంటే ఆడ పోయి జాగృతి జెండాలు వాతేస్తాం మేము ఉద్యమకారుల పక్షాన. అట్లానే Telangana ఉద్యమకారులకు సంక్షేమానికి సంబంధించి అనేకమైన సంఘాలు ఉన్నాయి, వాళ్ళందరూ కూడా మాతో టచ్లు ఉన్నారు, మాట్లాడుతున్నారు.
ఉద్యమకారులు రాజకీయంగా ఎదగలే కదా, ఏమైనా బాట చూపించగలరు మీరు కూడా రాజకీయ
డెఫినెట్ డెఫినెట్గా రాజకీయంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, వాళ్ళు సామాజికంగా గౌరవప్రదమైనటువంటి స్థాయిలో ఉండాలి, ఉద్యమకారులకు ఒక ఐడీలు రావాలి, ఇటువంటి ఆలోచనలతోనే ముందుకెళ్తున్నామన్న. అంతకుముందు నా పరిధి చిన్నగా ఉండే, నేను చేయలేకపోయినా. అందుకనే ఈ జాగృతి జనం బాట కార్యక్రమం మొదలుపెట్టిన రోజే నేను క్షమాపణలు అడిగి మరీ బయటకు వచ్చాను. ఎందుకంటే ఇంకొంచెం గట్టిగా ప్రయత్నిస్తే ఇంకొంతమందికి న్యాయం జరిగి ఉండేదేమో అని ఒక భావన ఉన్నది, గిల్ట్ ఉంది కాబట్టి నేను ఆ క్షమాపణ కోరే బయటకు వచ్చినాను. కాబట్టి ఖచ్చితంగా ఉద్యమాలు చేస్తాను, ఉద్యమకారుల పక్షాన చేస్తాము, అమరవీరుల కుటుంబాల పక్షాన కూడా ఉద్యమాలు చేసి నిలబడతాం.
పార్టీ ప్రకటించిన తర్వాత ఉద్యమకారులకే టికెట్లు ఇస్తారా, లేకపోతే మళ్ళీ కొత్తగా వచ్చిన సేమ్ పేడ్ ఆర్టిస్టులే కదా?
అది పార్టీ ప్రకటించిన తర్వాత అడుగురు క్వశ్చన్ మీరు నన్ను, ఇప్పుడు కాదు. Thank you, జై Telangana. నాకు తెలియదు, నీకే తెలియాలి మరి. పర్లేదు, ఆయన ఆయన ఎవరు పట్టించుకుంటారు, జగదీష్ రెడ్డితో మనకేం పని. కానీ ఆయన ఆయన ముందు జనంలో ఉండే సమస్యలు చూసుకోమని చెప్పండి, నాతోనే ఆయనకి ఎందుకు.
RevanthReddy స్క్రిప్ట్ మాట్లాడుతున్నారు మాజీ మంత్రులు.
ఇప్పుడు నేనేమంటున్నా అంటే ఆయన ఎవరు స్క్రిప్ట్ చదువుతున్నాడో ఫస్ట్ ఆయన తెలుసుకోమని చెప్పు, నా సంగతి ఎందుకు ఆయనకు. కానీ thank you, జై Telangana.